సంఘజీవి అయిన మనిషి జీవించినంతకాలం మనిషికి నిరంతర సంఘర్షణ పరిస్థితులు తప్పవు. మనం అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని. సమాజంలో సమస్యలు లేని ఇల్లు ఉండదు. అలాగని వాటినే ఆలోచిస్తూ ముందుకు వెళ్ళడం వల్ల మనిషి మానసిక ఒత్తిడికి గురై తద్వారా మానసికపరమైన, శారీరకపరమైన అనారోగ్యానికి గురి కావడం తప్పితే ప్రయోజనం శూన్యం. ఇందాక చెప్పుకున్నట్టు అనుకున్నామని ఆగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని. కాబట్టి వచ్చిన సమస్యను గురించి ఆలోచించక నిరంతరం భగవన్నామ స్మరణలో గడపడం వల్ల ఆ సమస్య నుంచి మనం తాత్కాలికంగానైనా డైవర్ట్ అయి ఉపశమనంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికవేత్తలు చెప్పినట్టు కలియుగంలో భగవన్నామ స్మరణకు మించిన మరొక ప్రత్యామ్నాయం లేదు. నిరంతరం భగవన్నామ స్మరణ చేయడం వల్ల సమస్యల నుంచి గట్టెక్కగలగడం, సమస్యల నుంచి ఒత్తిడికి గురి కాకుండా ఉండటం, అలాగే భగవంతునికి చేరువయ్యే దిశగా ముందుకు వెళ్ళడం అన్నిటికీ ప్రయోజనకారి. కాబట్టి నిరంతరం భగవన్నామ స్మరణకు ప్రతి ఒక్కరూ అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది.